ఓకే, అద్భుతమైన చరణం, ఈ అద్భుతమైన పాటలు. అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్నా. అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పుడు చెప్పే విషయమే మర్చిపోతానేమో ముందే చెప్పేస్తున్నాను. అదిగో యూట్యూబ్లో మా ఛానల్ ఓపెన్ చేయగానే హోమ్ పేజ్ అట్లా కనబడుతుంది. సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ ఎక్కడుంది అని అడుగుతున్నారు. సో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ ఉంటుంది. ఇన్ఫ్యాక్ట్ సబ్స్క్రైబ్తో సంబంధం లేకుండా కూడా మీరు జాయిన్ అవ్వచ్చు. అది కూడా కొంతమంది అడిగారు, సబ్స్క్రైబ్ అయిన వాళ్ళే జాయిన్ అవ్వాలా అని. అట్లా ఏం లేదు, సబ్స్క్రైబ్తో ప్రమేయం లేకుండా, దానితో సంబంధం లేకుండా కూడా మీరు జాయిన్ అవ్వచ్చు. అయితే ఈ జాయిన్ అనేది ఐఫోన్ డివైజెస్లో, అదే యాపిల్ డివైజెస్లో కనబడట్లేదని చాలామంది చెప్తున్నారు. అందువల్ల మీరు చక్కగా ఈ జాయిన్ అవ్వడం అనే ప్రక్రియ సులువుగా జరిగిపోవాలనుకుంటే ఆండ్రాయిడ్ ఫోన్లోంచి చేసుకోండి, లేదా డెస్క్టాప్ కంప్యూటర్ లేదా ల్యాప్టాప్ కంప్యూటర్. గురుభ్యో నమః. ఇంతకు ఈ జాయిన్ అవడం అంటే ఏంటి? జాయిన్ పై క్లిక్ చేస్తే మీకు ఒక 2 నిమిషాల వీడియో ఉంటుంది, చూడండి పూర్తిగా, వివరాలన్నీ ఉంటాయి అందులో. ఇక్కడ నేను క్లుప్తంగా చెప్పేస్తున్నాను. జాయిన్ అవడం అంటే మీరు ఈ ఛానల్లో మెంబర్స్ అవుతారు, మెంబర్షిప్ పొందుతారు, అంటే సభ్యులు అవుతారు, సభ్యత్వం పొందుతారు. దీనివల్ల మీకు ప్రయోజనం ఏంటి అంటే, keyboard course ఒకటి ఉంది, ఎప్పుడో అనేక వీడియోల రూపంలో అప్లోడ్ చేసి పెట్టేశాం. కింద సంవత్సరం జనవరి నుంచి flute course మొదలైంది. ఇప్పుడు ఆ flute course advance లెవెల్కి వచ్చింది. ఇంకో 2 మాసాల్లో అయిపోవస్తుంది కూడా flute course. Flute course advance level ఏంటంటే తెలుగు సినిమా పాటల్లోని గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను నేర్పడం జరుగుతుంది. దీని తర్వాత ఉంటే మ్యూజిక్ థియరీ కోర్స్ ఉంటుంది, లేదా గిటార్ కోర్స్ ఉంటుంది. రెండిట్లో ఏదో ఒకటి స్టార్ట్ అవడం అయితే ఖాయం. ఇంకా దాని తర్వాత వచ్చే ఏడాది 2026లో కర్ణాటక శాస్త్రీయ సంగీతం గాత్రం వోకల్ కోర్సు స్టార్ట్ అవబోతుంది. సో ఎన్ని ఉపయోగాలు ఉన్నాయి, ఎన్ని ప్రయోజనాలు, కాబట్టి ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవని వాళ్ళకి నేను ఎప్పుడు ఒకటే చెబుతూ ఉంటాను, you are missing a lot of good and useful content. మీరు కోల్పోతున్నారు, చూసుకోండి. సో ఈ పాట రెండో భాగం, మొదటి భాగం చివరికి వచ్చేప్పటికి ఎక్కడున్నామంటే I think yes, రెండో సంగీతంలో మనకి కార్డ్స్ వస్తాయి. మొదటి భాగం ఎవరైనా చూడకపోతే అది చూసి ఇక్కడికి రండి, లేదంటే కన్ఫ్యూజ్ అవుతారు, కనెక్షన్ అర్థం కాదు మీకు. అట్లా మనకి A sharp minor, D sharp minor వస్తాయి రెండో సంగీతంలో, అది చెప్పాను. దాని తర్వాత ఇదంతా కూడా సౌండ్ ఎఫెక్ట్స్లోంచి క్రియేట్ చేశారు ఆ స్వరాలు, సా ప అలాగే మా స. ఇక్కడ దాకా చెప్పాను. ఇప్పుడు అక్కడి నుంచి కొనసాగించాలి. ఇక్కడ ఏం చేశారంటే గిటార్ మీద కార్డ్స్ రిథమ్ అనేది కంటిన్యూ చేశారు. అంటే సౌండ్ ఎఫెక్ట్స్ వస్తున్నప్పటికీ ప్యారలల్గా గిటార్ మీద రిథమ్ కంటిన్యూ చేశారు. ఇది కార్డ్ అట్లా అనమాట. అంటే ఆ రిథమ్కి తగ్గట్టుగా గిటార్ ఎట్లయితే రాజా గారు కంపోజ్ చేశారో అదే స్టైల్లో గిటార్ ప్లే చేస్తూనే ఉంటారు. ప్యారలల్గా ఈ సౌండ్ ఎఫెక్ట్స్ వస్తుంటాయి. అయితే కొన్ని చోట్ల మనకి ఒక రెండు సార్లు దాన్ని ఏమంటారు, bass guitar వినపడుతుంది. అంటే ఒక డ్రాప్ లాగా ఒక స్టైల్లో గిటార్ మీద. సో సాప పార్ట్స్ అనమాట, సాప కలిపిచ్చారు. అది ఒక రెండు చోట్ల మనకి చాలా స్పష్టంగా వినపడుతుంది. అంటే ఇక్కడ డ్రాప్ అనేది నేను చూపించలేకపోతున్నాను, పిచ్ బెండ్ ఉంటే అవన్నీ క్రియేట్ చేయొచ్చు. అది ఇట్లా రెండు సార్లు మనకి bass guitar వస్తుంది. ఇక జస్ట్ చరణం మొదలవుతుంది అనగా ఏం చేశారంటే రాజా గారికి ఎంతో ఇష్టమైన కార్డు ఎన్నోసార్లు మనం అనుకున్నాం, minor ninth, A sharp minor ninth ఒక స్థాయిలో మొదలుపెట్టి కరెక్ట్గా దాని పై స్థాయికి వెళ్ళారనమాట. చూడండి అని ఇచ్చి ఇక్కడి నుంచి మనకి ఫ్లూట్ బిట్స్ ఇంకా అదిరిపోతాయి. ఫ్లూట్ బిట్స్ చెప్పాలంటే flute కోర్సులో ఇప్పుడు అడ్వాన్స్ లెవెల్లో ఈ పాట కూడా ఈ మధ్యనే నేను ఫ్లూట్ బిట్స్ నేర్పడం జరిగింది. ఆ members only content, members only సెక్షన్లో మీకు ఆ వీడియోస్ కనబడతాయి, అందరికీ కనపడతాయి. కానీ ఎవరికి ఓపెన్ అవుతాయి అంటే జాయిన్ అయిన వాళ్ళకి మాత్రమే ఓపెన్ అవుతాయి. అది ఇక్కడి నుంచి ఈ పాటలో స్పెషాలిటీ ఏంటంటే ఫ్లూట్ బిట్స్ పాట మనం సెపరేట్ చేయలేము. ఒక్కొక్క బిట్ పాటలో ఒక లైన్, మళ్ళీ బిట్ పాటలో ఒక లైన్ అట్లా ఉంటుంది. సో విడిగా మనం ఊహించలేము, అంత గొప్పగా ఆ బ్లెండ్ క్రియేట్ చేశారు రాజా గారు. సో చరణం ఫస్ట్ బిట్ ఏంటంటే గ రి గ స. ఒక పని చేస్తాను, ప్లే చేసే చరణం అంతా అప్పుడు ఈ బిట్స్ గురించి చెప్తాను. మనకి
గ రి గ రి గ రి స ని స ని స స.
అది చరణం ఫస్ట్ లైన్.
గ రి గ రి గ రి స ని స ని స స.
ఫ్రేజ్ అనుకోండి, లైన్ కాదు ఫ్రేజ్. రెండు సార్లు అయిందా? చెప్పాలంటే పాట పోర్షన్లో ఫ్రేజెస్ కన్నా ఈ బిట్స్ ఎక్కువ ఉందేమో అనిపిస్తాయి, ఎక్కువ ఉన్నాయేమో అనిపిస్తుంది. బట్ భలే ప్లాన్ చేశారు. బిట్ వరకు మళ్ళీ పాట, బిట్ వరకు మళ్ళీ పాట. సో మళ్ళీ ఇదే లైన్ వస్తుంది. మళ్ళీ బిట్స్ అన్నీ అయిపోయి ఈసారి అంటే ఒక కార్డ్ డి షార్ప్ మైనర్కి వెళ్తుంది, దా వన్ అక్కడ. తర్వాత స ని స మ గ మ గ రి గ మ గ మ గ రి గ స స ని స మ గ రి గ the the. బా, ఇది చిత్రగారు పాడే ఫ్రేజెస్.
స ని స మ గ మ గ రే గ మ గ మ గ రే గ స స ని స మ గ మ గ రే గ ని ద.
దాటు నీ వన్ దాటు గమనించాలి. ఫస్ట్ భాగంలో చెప్పాను మైనర్ స్కేల్ ప్రధానంగా ఉంటుంది, keeravaani మెట్లు అనుకోవచ్చు. మరి మైనర్ స్కేల్ అన్నాం కాబట్టి నీ టూ, నీ వన్, దా వన్, దాటు అన్నీ వచ్చేసాయి ఇప్పటికి. అక్కడ మళ్ళీ బిట్, అదొక కార్డ్, ఆ కార్డ్లో నోట్స్ అది మళ్ళీ వస్తుంది ఇదే ఫ్రేజ్. ఇక్కడ మళ్ళీ ఇంకో బిట్, ఈ వెనకాల వస్తుంటాయి. ఇవన్నీ కూడా ఫ్లూట్ మీదే, తర్వాత చెప్తాను నోట్స్. ఇవి వస్తుండగా
రి రి రే గ రే ని ని రి రి రే గ రే ప ప రి రి రే గ రే ని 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 రి రి స రి స గ రే రే మ గ రి స రి స గ రి స ని స రి స ని స స.
సో ఓకే, సో ఇది మొత్తంగా చరణం. ఇది సంగతి అనుకోవచ్చు, ఎందుకంటే ఫస్ట్ టైం పాడినప్పుడు మొదటి పల్లవిలో అలా ఉంటుంది. ఇక్కడ రిమగరి కాకుండా రిగరిమగారి అన్నారు, సగరిస కాకుండా సరి సగరిస అన్నారు, అదొకటి తేడా. ఇక మూడో సంగీతం మధ్య పల్లవి అయిపోయిన తర్వాత మూడో సంగీతం మళ్ళీ టోటల్ సౌండ్ ఎఫెక్ట్స్, ఇంకా వేరే ఏ బిట్సే ఉండవు, మెలోడీ వర్కే ఉండదు అసలు ఈ పాటలో. రెండో చరణంలో ఒకే ఒక చిన్న తేడా
నా రే స గ
అన్నారు బాలుగారు. సో రీ నుంచి సాకి స్లైడ్ అయ్యి సా నుంచి మళ్ళీ గాకి స్లైడ్. అది ఫస్ట్ చరణంలో ఎట్లా ఉందంటే సరిసగా అన్నారు, ఇక్కడ రీ సగా, ఇంతే. పాట మొత్తం పూర్తి అయిపోయినట్టే. ఇప్పుడు ఆ బిట్ వర్క్ మొత్తం చెప్తాను. ఇది ఫ్లూట్ గ రి గ స గ రి గ స రెండు సార్లు. తర్వాత
ని స ప ద ప మ గ గ గ రి రి మ గ ప
అనగానే గిటార్ రి గ మ ప,
నా నా నా
ఓకేనా, మళ్ళీ అది వస్తుంది రెండు సార్లు. మూడోదేమో ఇందాక ఇక్కడ చూడండి గిటార్ ఇందాక పావర్కే వచ్చింది, ఇప్పుడు దావర్కి వెళ్ళింది. అదొక కార్డు ఇందాక చెప్పాను. సో తర్వాత ఏంటంటే
నా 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 ని నా నే నా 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 ని
ఇది బిట్, ఇంకో బిట్
the స స మ ద స స మ.
దాటు తర్వాత సో ఈ రీగా మగరి రీగా మగరి ఫస్ట్ టైం ఏమో నీ సరి స ని నీ వన్ తోటి, రెండోసారి నీ సరి స ని నీ టూ తోటి.
సో ఇది అవుతుండగానే మనకి అది వస్తుంది అనమాట ఆ ఫ్రేజ్. సో ఇవి మొత్తంగా ఫ్లూట్ బిట్స్ చరణం మొత్తంలో మనం చూస్తే కనుక. ఎస్, గిటార్ బిట్ కూడా చూసాం. యా, ఇప్పుడు కార్డ్స్ చూసేస్తే వీడియో ముగించేసేయచ్చు. చరణం ఎస్, అక్కడ ఫస్ట్ చూపించాను కదా, ఫస్ట్ చరణం స్టార్ట్ అయ్యే ముందు ఆ ఏ షార్ప్ మైనర్ 9 తోటి వస్తుంది. ఇప్పుడు టోటల్గా చరణంలో కార్డ్స్ చూసేస్తే అయిపోయింది. A sharp minor అక్కడ సో గ రి రి మ గ ప వరకు మధ్యలో F7 వచ్చింది, మళ్ళీ ఏ షార్ప్ మైనర్. సో రీ, ఈ రీ నుంచి ఆ పై రీకి వెళ్ళి మాకు టచ్ అయ్యేటప్పుడు F7. తర్వాత ఇక్కడ చూడండి డి షార్ప్ మైనర్ 7th. ఇక్కడ మనం గమనించాలి ఏంటంటే, ఎన్నోసార్లు అనుకున్నా ఇది కూడా, ఒకే పాటలో ఒకే కీకి సంబంధించినటువంటి మైనర్ కార్డు మేజర్ కార్డు ఇలా పక్క పక్కనే వచ్చినప్పుడు ఇక్కడ ఏం చేశారు రాజా గారు, ఆ డి షార్ప్ మైనర్ 7th పక్కన వెంటనే మేజర్ కాకుండా ఎఫ్ షార్ప్ ఉపయోగించి ఆ తర్వాత డి షార్ప్ మేజర్కి వచ్చారు. చూడండి, బా what a beautiful, దాన్ని ఏదో అంటారు మర్చిపోయాను, బ్రిడ్జ్ అనమాట. అంటే ఈ మైనర్ కార్డుకి మేజర్ కార్డుకి మధ్యలో ఎక్కడ కూడా ఇబ్బెట్టుగా ఉండకుండా ఇబ్బంది అనిపించకుండా వినేవాళ్ళకి అంతే. తర్వాత
నా ని నా నా ని నా రే నా.
So G sharp major because నీ వన్ వచ్చింది. తర్వాత పా ఎఫ్ మేజర్, అలాగే నీ టూ వచ్చింది, అది కూడా ఎఫ్ మేజరే. కావాలంటే ఎఫ్ సెవెంత్ అని కూడా అనుకోవచ్చు. మళ్ళీ A sharp minor. Yes, so టోటల్గా వచ్చిన chords A sharp minor, F seventh, D sharp minor seventh, F sharp, D sharp major, G sharp, F. Yes, రెండు భాగాలు నేను పూర్తయిపోయింది. చాలా చెప్పాను కదా, చాలా సులువైన పాట. బిట్ వర్క్ అసలు ఉండదు బ్యాక్గ్రౌండ్స్, దానివల్ల చాలా సులువుగా పూర్తయిపోయింది. ఈ పాట నేను వరుస సంఖ్య ప్రకారం చేశాను కాబట్టి తర్వాత వీడియోలో ఉండబోయే విన్నపం ఖచ్చితంగా అధిక ప్రాధాన్యత వర్గంలో ఏ పాట అయితే క్రమంలో వస్తుందో ఆ పాటతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఈ చక్కటి పాట ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.